హలో అండి, బిగ్ బాస్ అయితే ఎంతమంది ఫాలో అవుతున్నారండి? నేనైతే డైలీ చూస్తున్నాను. ఇది బిగ్ బాస్ 8 స్టార్ట్ అయిన దగ్గర నుంచి నిన్న సాటర్డే ఎపిసోడ్ అయితే నేనైతే ఇప్పటి వరకు హాట్స్టార్లో 10 టైమ్స్ చూశానండి తిప్పి తిప్పి. అయితే అభయ్ గారు మాట్లాడిన మాటలు బిగ్ బాస్ని కించపరిచేలా, వల్గర్గా బిగ్ బాస్ని పదే పదే అవమానిస్తూ ఎలా పడితే అలా మాట్లాడడం, వాళ్ళ కంటెస్టెంట్స్ వచ్చేసేసి తన టీమ్ మేట్స్ ప్రేరణ ఇంకా యష్మి తను బొక్కలో రూల్స్ వాడు వీడు అని ఎలా పడితే అలా మాట్లాడడం, దానికి యష్మి ప్రేరణ వచ్చేసేసి ఎంకరేజ్మెంట్గా వాళ్ళు నవ్వుతూ అవును అవును అని వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయడం, ఇదైతే చాలా సాటర్డే ఎపిసోడ్ అయితే చాలా హీట్గా ఉందండి. అయితే నాగార్జున గారు అయితే చాలా కోపంగా ఉన్నారు. బిగ్ బాస్ని కించపరిచితే నన్ను కించపరిచినట్టే, ఆ షోని అవమానించినట్లు అని చెప్పేసేసి అభయ్ని బయటికి వెళ్ళమని చెప్పి డోర్స్ అయితే ఓపెన్ చేశారండి. అయితే అభయ్ అయితే క్షమించమని ఒక అవకాశం ఇవ్వమని కోరారు. ఇంకా హౌస్ మేట్స్ కూడా అదే అడిగారు. ఈ ఎపిసోడ్లో ఇలా మొత్తం అభయ్ చుట్టూనే తిరిగింది. అయితే సండే వచ్చేసేసి మళ్ళీ అభయే ఎలిమినేట్ అయ్యాడండి. కాకపోతే ఇప్పటి వరకు చాలామంది ఎలిమినేట్ అయ్యారులే, కానీ ఇప్పుడు అభయ్ ఎలిమినేట్ అయ్యి బయటికి రావడం తనకి చాలా మైనస్ అవుతుందని అయితే అనుకోవచ్చు. ఎందుకంటే నార్మల్గా వెళ్ళి బిగ్ బాస్ అనే షోని ఎక్స్పీరియన్స్ చేయాలని ఎక్స్పీరియన్స్ చేసి బయటికి రావడం వేరు, ఇలా వెళ్ళి బిగ్ బాస్ని కించపరిచి అవమానంగా ఎలా పడితే అలా మాట్లాడి అందులో నుంచి మధ్యలో నుంచి బయటికి రావడం అనేది చాలా పెద్ద మైనస్ అభయ్కి. వీడియో నచ్చిందని నేనైతే అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next Bigg Boss videos కావాలంటే కామెంట్ చేయండి.